సెంట్రల్ జావాలోని దట్టమైన అడవులలో లోతుగా చుట్టుపక్కల చెట్లపైకి ఒక పెద్ద కోడి ఆకారంలో దాని ముక్కుతో పాడుబడిన శిథిలమైన చర్చ్ ఉంది. స్థానికులు గెరేజా అయామ్ అని పిలువబడే ఈ విచిత్రమైన బిల్డింగ్ ప్రతి ఇయర్ ఇండోనేషియాలోని మాగెలాంగ్ కొండలకు వందలాది మంది ప్రయాణికులను అలాగే ఫోటోగ్రాఫ్లను ఎంతో అట్రాక్ట్ చేస్తుంది. గెరెజా అయామ్ వెనుక ఉన్న కథ దాదాపుగా నిర్మాణం టైంలోనే చాలా వింతగా ఉండేది. ఎయిటీన్త్ సెంచరీ ఎండింగ్లో డేనియల్ ఎలమ్స్ అనే వ్యక్తి తనకు పావురం ఆకారంలో ప్రార్థనా మందిరాన్ని నిర్మించమని దేవుని నుండి దైవిక సందేశం అందిందని చెప్పాడు. అరవై ఏడేళ్ల వృద్ధుడైన ఈయన తన ప్రాజెక్టు కోసం భార్య స్వస్థలమైన మాగెలాంగ్కు దూరంగా ఉన్న కొండను ఎంచుకున్నాడు. ముప్పై మంది స్థానికులతో కలిసి ఎలంజా ఈ భవన నిర్మాణాన్ని ప్రారంభించాడు. తనకు క్రైస్తవ విశ్వాసం ఉన్నప్పటికీ అన్ని మతాల ఆరాధకులను స్వాగతించడానికి ప్రార్థనా మందిరం ఉద్దేశించబడిందని ఎలంజా చెప్పారు. చాలామంది క్రిస్టియన్స్, ముస్లిమ్స్, బౌద్ధ మతస్థులు దీనిలో పైకప్పు క్రింద సమావేశం అయ్యేవారు. దీని క్రింద అంతస్తుల్లో డ్రగ్స్ తీసుకునేవారు, వైకల్యాలు ఉన్న పిల్లలు, మానసిక రోగులకు పునరావాస సౌకర్యాలు అందించేవారు. సో నిర్వహణ ఖర్చులు చాలా ఎక్కువ ఉన్నందున రెండు వేలలో దానిని క్లోజ్ చేసేశారు. ప్రజెంట్ అయితే ఇదొక టూరిస్ట్ స్పాట్గా ఉంది.